ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఒకానొకరోజు లక్ష్మీదేవి శ్రీమహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామీ, నా మనసులో మూడు సందేహాలు ఉన్నాయి. వాటిని ఈరోజు నివృత్తి చేయండని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ కోరింది. అందుకు శ్రీమహావిష్ణువు కూడా అంగీకరించాడు. అప్పుడు శ్రీమహాలక్ష్మి, ఎలాంటి మహిళలకు కొడుకులు పుడతారు, అలాగే ఎలాంటి మహిళలకు కూతుర్లు పుడతారు, ఏ మహిళలు చిన్న వయసులోనే తన సౌభాగ్యాన్ని పోగొట్టుకుంటారని శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణు దేవుడిని అడుగుతుంది. మానవ కళ్యాణం కోసం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తానని, ఈ ప్రశ్నలన్నిటి సమాధానాన్ని ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో వింటాడో అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. శ్రీమహావిష్ణువు మహాలక్ష్మికి ఒక అద్భుతమైన కథను వినిపించారు. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథను పూర్తిగా వింటారో వారికి సంబంధించిన ముప్పై రెండు పాపాలను నేను క్షమిస్తానని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకుని ఈ కథను వినడానికి సిద్ధమైంది. మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే కథను పూర్తిగా భక్తి శ్రద్ధలతో వినండి. విష్ణుదేవుడు చెప్పిన ఈ పవిత్రమైన కథను వినేముందు ప్రతి ఒక్కరూ ఓం విష్ణుదేవాయ నమః అని కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఒకానొక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ ఇద్దరు కొడుకులకు ఆ వ్యాపారి పెళ్లి చేశాడు. ఈ వ్యాపారికి ఎలాంటి లోటు లేదు. కాని ఆ వ్యాపారి భార్య, అలాగే వ్యాపారి పెద్ద కోడలు చాలా దుర్మార్గులు. వ్యాపారి భార్య తన పెద్ద కోడల్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. కాని చిన్న కోడల్ని మాత్రం చిన్నచూపు చూస్తూ ఉండేది. చిన్న కోడలు చాలా ఉత్తమరాలు. చిన్న కోడలు ఒక్కటే ఇంట్లో పనులన్నీ చేస్తుంది. ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ ఆమె అత్తగారు తన చిన్న కోడల్ని నానాహింసలు పెట్టేది. ఎప్పుడు చూసినా చిన్న కోడల్ని అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. కాని చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య చిన్న కోడల్ని ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. వ్యాపారి భార్య మొదటి నుండి దుర్మార్గురాలు. ఎప్పుడూ చిన్న కోడల్ని హింసిస్తూనే ఉండేది. చిన్న కోడలు పేరు సుకన్య. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటి పనులన్నీ చేసేది. ఈ విధంగా సేవలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడల్ని ద్వేషిస్తూ వచ్చేది. ఒకరోజు వ్యాపారి భార్య తను బయటకు వెళ్తున్నానని, తను ఇంటికి వచ్చేలోపు వంట పనులన్నీ పూర్తి చేసేయాలని తన చిన్న కోడలికి చెప్పింది. తన అత్త పెట్టే కష్టాలను ఓపికగా భరిస్తూ ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయా అని మనసులోనే బాధపడుతుంది.
అంతలోనే ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపిస్తుంది. బయటకు వెళ్లిన అత్త వెంటనే వచ్చేసిందేమోనని చాలా భయపడుతూ తలుపు తెరిచింది. తలుపు తెరవగానే ఒక బ్రాహ్మణ బిచ్చగాడు కనిపించాడు. తనకు ఎంతో ఆకలిగా ఉందని, కడుపునిండా ఆహారం పెట్టమని, నాకు ఆహారం పెడితే నీ బాధలన్నీ తీరిపోతాయని ఆ భిక్షగాడు చిన్న కోడలితో చెప్తాడు. ఈ భిక్షగాడికి ఆహారం పెడితే తన అత్త రాదాంతం చేస్తుందేమో అని ఆలోచిస్తుంది. కాని అత్తకు భయపడి ఈ బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే మహాపాపం కలుగుతుందని చిన్న కోడలు ఆలోచించి ఆ బ్రాహ్మణ బిచ్చగాడిని సుకన్య ఇంట్లోకి పిలిచి భోజనం వడ్డిస్తుంది. ఇంతలోనే ఆ వ్యాపారి భార్య ఇంటికి వచ్చేసింది. అన్నం తింటున్న బిచ్చగాడిని చూసి ఆమెకు బాగా కోపం వస్తుంది. అప్పుడు ఈ వ్యాపారి భార్య భోజనం తింటున్న బిచ్చగాడి అన్నాన్ని విసిరికొట్టి తన చిన్న కోడలను బాగా తిడుతుంది. తను కేవలం తన వాటాకు వచ్చే అన్నాన్ని మాత్రమే ఆ బ్రాహ్మణుడికి వడ్డించానని, ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదని చిన్న కోడలు తన అత్తకు చెప్తుంది. కాని వాళ్ల అత్త మాత్రం ఇందుకు ఒప్పుకోలేదు. సుకన్య చేసిన పనికి తన అత్త బాగా తిట్టి ఇంటి నుండి బయటకు నెట్టేసింది. ఇక చేసేది ఏమీలేక పుట్టేడు దుఃఖంతో సుకన్య తన పుట్టింటికి బయలుదేరింది. పుట్టింటికి వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవి మార్గంలో ప్రయాణిస్తూ ఉండగా సడన్గా భయంకరమైన తుఫాను మొదలైంది. అప్పుడు సుకన్య ఒక చెట్టు నీడన నిలబడింది. ఇంతలో తనకు ఒక గుడిసె కనిపిస్తుంది. సుకన్య ఆ గుడిసెను చూసి ఆ గుడిసె దగ్గరికి వెళ్తుంది. ఆ గుడిసెలో తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణ బిచ్చగాడిని చూసింది. అయితే సుకన్యకు అప్పుడే అర్థమైంది, తన ఇంటికి బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్ల మీద పడిపోయింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు సుకన్యను చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు. కాబట్టి మీ అత్త నిన్ను చిత్రహింసలు పెడుతుంది. కాని నువ్వేమీ ఆందోళన పడకు. నేను నీకు ఒక తాళపత్రాన్ని ఇస్తాను. ఆ పత్రంలో ఉన్న దాన్ని నువ్వు తూచా తప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గుణవంతుడైన ఒక పుత్రుడు జన్మిస్తాడని చెప్పి శ్రీమన్నారాయణ అదృశ్యమయ్యాడు. అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమె జరిగిందంతా చెప్పింది. ఇక ఈ భార్యాభర్తలిద్దరూ ఈ అడవిలోనే జీవనం సాగిద్దామని అనుకున్నారు. వెంటనే మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రాన్ని తెరిచి చదివింది. ఏ మహిళ అయితే కొడుకును కనాలని అనుకుంటుందో ఆ మహిళ తన భర్తకు ఎడమవైపు పడుకోవాలని ఆ తాళపత్రిలో రాసి ఉంది. ఇలా చేయటం వల్ల కుడి ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కాబట్టి దంపతులకు పుత్రప్రాప్తి కలగాలంటే పురుషుని కుడి ముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో దంపతులు కలవాల్సి ఉంటుంది. అయితే ఋతుప్రక్రియ మొదలైన తరువాత మొదటి నాలుగు రోజులు కాకుండా ఐదో రోజున తన భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది.
అదే ఆరో రోజున భార్యతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక ఏడో రోజున కలిస్తే విధవరాలు అయిన కూతురు జన్మిస్తుంది. ఎనిమిదో రోజున కలిస్తే ఎంతో ధైర్యవంతురాలైన కూతురు జన్మిస్తుంది. తొమ్మిదో రోజున కలిస్తే అందమైన కూతురు జన్మిస్తుంది. పదవ రోజున కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. పదకొండో రోజున భార్యతో కలిస్తే ఎంతో గుణవంతురాలైన కూతురు పుడుతుంది. పన్నెండో రోజున కలిస్తే గుణవంతుడైన కొడుకు జన్మిస్తాడు. పదమూడో రోజున కలిస్తే లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్ల పుడుతుంది. పద్నాలుగో రోజున కలిస్తే ఎంతో తెలివైన బలవంతమైన కొడుకు జన్మిస్తాడు. ఈ విధంగా శ్రీమహావిష్ణువు ఇచ్చిన తాళపత్రాల్లో రాసి ఉంది. ఇదంతా చదివిన సుకన్య తన నెలసరి ప్రారంభమైన పద్నాలుగో రోజున తన భర్తతో శారీరకంగా కలిసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయి పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. మగబిడ్డ పుట్టినందుకు తన అత్త బాగా సంతోషించి అడవిలో ఉన్న దంపతులను ఇంటికి తీసుకువెళ్ళి తన చిన్న కోడల్ని బాగా చూసుకుంది. ఈ విధంగా శ్రీమహావిష్ణువు ఒక కథ రూపంలో మహాలక్ష్మి అడిగిన ప్రశ్నలన్నిటికీ ఒక మంచి సందేహాన్ని వివరించాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.